హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఈ కనిపిస్తుంది కదా, ఈ పొలానికి అయితే యూరియాలో పోతున్నాం. ఈరోజు యూరియాతో పాటు దంటు గుల్కలు అలాగే మూగి రోగం పోనీకైతే ఒక లిక్విడ్ అయితే ఇచ్చిండు. ఆ రెండు మిక్స్ చేసి అయితే యూరియాతో కలిపి చల్లమని చెప్పిండు ఫర్టిలైజర్ షాప్ అయినా. అలాగే మనం అయితే ఈరోజు అయితే చల్లబోతున్నాము. చూడొచ్చు, ఈ పొలం అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కింద అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దాకానైతే చల్లాలి. మనకు ఇక్కడ నుంచి మనకు యూరియా ఎత్తుకోనికి అయితే లాంగ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఆ కిందనైతే మనం ట్రాక్టర్ మీదనైతే మనం అయితే యూరియా బస్తా అయితే వేసుకున్నాము. అలాగే గుల్కలు ఇట్లా అవన్నీ అక్కనే పెట్టేసాము. ఈ పొలం అయితే నాటు పెట్టలేదు, అందుకైతే మనకి ఇక్కడ పొలాన్ని చల్లడానికి దగ్గర అయితే అని చెప్పేసి అయితే 2 యూరియా బస్తాలు అయితే తీసుకొచ్చినాం. ఒక ఎకరాకు వచ్చేసి అయితే మనం అయితే ఎప్పుడైనా 2 బస్తాలు అయితే చల్లుతాము. అలాగని చెప్పేసి అయితే ఇక్కడ ఎకరానికి సరిపోను 2 బస్తాలు అయితే తీసుకొచ్చిన. ఇంకిన్ని బస్తాలు అయితే అక్కనే ఉన్నాయి. చూపిస్తాను ఇప్పుడు మనం ఏం గుళికలు వాడుతున్నాము, లిక్విడ్ ఏమి ఇచ్చాడని. దంటరానికి ఈ లిక్విడ్ వచ్చేసి అయితే మనకు మూగి రోగం పోనీకి అని ఇచ్చిండు. ఈ రెండు అయితే మిక్స్ చేసి కలిపి యూరియాతో పాటు చల్లమని చెప్పేసిండు ఫర్టిలైజర్ షాప్ అయినా. చూద్దాము మరి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అయితే. ఈ రోజు అయితే చల్లుతున్నాం కదా, ఈ రోజు నుంచి మనము ఒక 20 డేస్ తర్వాత అయితే మళ్ళీ ఇంకో వీడియో అనేది తీసుకొస్తా. చూసుకోవచ్చు గుళికలు ఎట్లా ఉన్నాయి అనేది. మనము ఎప్పుడు వాడే గుళికలు అయితే ఇగో ఈ ఫటేరా గుళికలు, అవి కాదని చెప్పేసి అయితే ఈరోజు ఈసారి అయితే మనకు ఫర్టిలైజర్ షాప్ అని అయితే ఈ గుళికలు అయితే ఇచ్చిండు, దంటు మంచిగా వస్తుందని. ఎందుకైనా మంచిగా అని చెప్పేసి అయితే నేనైతే ఫటేరాతో కలిపి రెండు కలిపి అయితే మిక్స్ చేసి చల్లుతున్నాను. చూద్దాం రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అనేది.
ఈ 4 మడ్లు అయితే అయిపోయినాయి. ఈ దయ కూడా అయిపోయింది. ఇప్పుడైతే మీదికి ఉంది ఇంకా చల్లేది. మన సంచులు కూడా ఇక్కడ తెచ్చిన కాడికి అయితే అయిపోయినాయి. మన సంచులు కూడా ఇప్పుడు మీద ఉన్నాయి. ఇంకా ఇక్కడున్న గుల్కలు ఇవన్నీ తీసుకొని అయితే మీకైతే పోతున్నాయి. ఇప్పుడు అక్కడ తీసుకెళ్ళిన రెండు సంచులు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే రెండు సంచులు అయితే చల్లేద్దాం. ఇక్కడ మీది పొలం అయితే ఉంది, కింది పొలం మొత్తం అయిపోయింది. ఈ పొలం మొత్తం అయితే మందులు అయితే అయిపోయింది. ఈ పైన పొలం అయితే ఉంది ఇంకా చల్లేది. అదైతే 2 రోజులు అయినాక చల్దాము. అది 2 రోజులు అయితే 2 రోజులు వెనకకి వేసినాం కాబట్టి 2 రోజులు వెనకకే చల్దాము అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇక్కడ అయితే మొత్తం చల్లేసినాము. ఈ మందు ఎలా పనిచేసింది ఎట్లా అని చెప్పేసి అయితే మరో ఇంకో వీడియోని అయితే తీసుకొస్తాం మీ ముందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి.